హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంక ఈరోజు అయితే నేను సైమల్టేనియస్గా ఇటు బ్రేక్ఫాస్ట్ అటు వంట ఎలా చేస్తానో చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్లో కొంచెం ఉప్పు వేసేసి బాయిల్ చేస్తాను అనమాట. ఇంకా అవి బాయిల్ అయిపోయిన తర్వాత దోశలు వేస్తున్నాను. నిన్న దోశ పిండి ఆడాం కదా, సో నార్మల్ దోశలే వేస్తున్నాను. దోశలు అయితే అలా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి మనకి. అలాగే సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వేసుకోవచ్చు. చాలామంది దోశ బ్యాటర్ని క్రిస్పీగా రావడానికి ఒకలాగా, అలాగే సాఫ్ట్గా రావడానికి ఒకలాగా ఆడుకోవాలేమో అనుకుంటారు. అలా ఏం కాదండి. మనం ఎక్కువసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకుంటే అది క్రిస్పీగా అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకుంటే అది మెత్తగా వస్తుంది. అంతే డిఫరెన్స్. ఇంకొక పక్కన అయితే తాగడానికి అయితే హాట్ వాటర్ పెట్టాను. మేము రెగ్యులర్గా హాట్ వాటర్ తాగుతాము, వాటిని చల్లారబెట్టి పిల్లలకి ఇస్తాము, మేము అవి తాగుతాం అనమాట. మా పిల్లలకి క్రిస్పీగా ఉంటే దోశ నచ్చుతుంది, అందుకని చెప్పి వాళ్ళకి కొంచెం క్రిస్పీగా ఉండేలాగే దోశ వేస్తున్నాను. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ నార్మల్గా సాఫ్ట్గా ఉండేలా వేస్తున్నాను. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోవచ్చు. పిల్లలకి అలా కరకరలాడే దోశ వేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది అంతే. ఇంక ఈరోజు అయితే ప్లెయిన్ దోశలే వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అవి ఏం వేయట్లేదు. దోశలు అయితే అంటుకోకుండా బాగానే వస్తున్నాయి. దోశ ఇంకా ఎర్రగా కాల్చుకోవచ్చు, కాకపోతే ఫస్ట్ డే కొంచెం తెల్లగానే వస్తాయి దోశలు అయితే. సెకండ్ డేకి కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి అన్నమాట. ఇంక ఈ కలర్ అయితే సరిపోతుంది, ఎక్కువ రోస్ట్ చేసినా అంత బాగోదు దోశ. సో అందుకని ఇలాగే టర్న్ చేసుకుంటున్నాను. ఇంక నేనైతే రెండు వైపులా కాలుస్తాను, అలా కాలుస్తేనే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అనమాట. జనరల్గా బయట మినపట్లు అవి అయితే ఒక సైడే కాలుస్తారు. ఇంకా గుడ్లు పెట్టాను కదా, అవి కూడా ఉడికిపోయాయి. పైన పెంకు అయితే తీసేసుకుంటున్నాను. గుడ్లు ఈజీగా ఈ పైన పెంకు తీసుకోవడానికి ఎలా చేసుకోవాలో కూడా ఒక వీడియోలో షేర్ చేశాను. ఇది టేబుల్ కాబట్టి ఇక్కడ చూపించట్లేదు. జనరల్గా మనకి గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ స్టవ్ మీద పెట్టి కొంచెం ప్రెస్ చేస్తూ రోల్ చేస్తే మనకి ఈజీగా మొత్తం అంతా తీసేసుకోవచ్చు అనమాట తక్కువ టైంలో. ఇంకా తర్వాత మొన్న వ్రతానికి కట్టినవి ఇంకా మామిడాకులు తీయలేదండి అప్పటి నుంచి, ఇంకా అలాగే ఉన్నాయి. సో ఈరోజు తీసానమాట. ఆ గుమ్మాలు అయితే ముందే ఊడిపోయాయి, ఎందుకంటే మా పిల్లలు అస్తమాను కర్టెన్ని బయటికి లోపలికి ఆడుకుంటూ ఉంటారు కాబట్టి అవైతే థర్డ్ డేనో ఫోర్త్ డేనో అలా ఊడిపోయాయి. ఈ గదిలోకి మాత్రం పెద్దగా రారు కాబట్టి నేను కూడా కిచెన్ ఇంక బయట పెట్టేశాను కాబట్టి అలాగే ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే తీసేసాను. ఇంకా తర్వాత దమ్ బిర్యానీ చేస్తున్నాను అన్నాను కదా, దమ్ బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. సో అందుకని ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఒక కొంచెం దలసరిగా ఉన్న తీసుకోవాలి. మనకి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి నేను స్టీల్ వాటిల్లో అయితే చేయట్లేదండి. వాటిల్లో అయితే ముందే మాడిపోతాయి. అందులోని మనం ఇవి పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, ఎడ్జెస్ త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట, మధ్యలోది ఫ్రై అవ్వదు. అందుకని చెప్పి ఇలా దలసరిగా ఉన్న కడాయి అయితే మనకి మొత్తం అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది, అలాగే త్వరగా మాడిపోకుండా ఉంటుంది. సో నేనైతే ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేశాను. ఇంక వీటిని అయితే ఒక పక్కకు తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ గుడ్లు ముందే ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను కదా, సో వాటిని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ దమ్ బిర్యానీ చాలా ఈజీ యాక్చువల్గా ఒక ఆర్డర్లో చేసుకుంటే. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. అవి పక్కన పెట్టేసుకుంటే మనకి ప్రాసెస్ ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఇందాక ఆయిల్ తక్కువ ఉంది కదా, ఆనియన్స్ ఎక్కువ ఆయిల్ పీల్ చేసుకుంటాయి, అందుకని కొంచెం వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్. అంటే మనకి ఎగ్స్ చప్పగా ఉండకూడదు అనమాట. టేస్ట్ బిర్యానీలో మనం వేసిన ఎగ్స్ కూడా కొంచెం సాల్ట్ అవి వేస్తే బాగుంటుంది, ఈ కారం ఇవన్నీ బట్టి. అందుకని ముందు ఇవి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్లోని తర్వాత ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసి వేస్తే టేస్ట్ బాగుంటుంది అంతే. డైరెక్ట్గా కూడా వేసేస్తారు, ఫ్రై చేసిన టేస్ట్ వేరేగా ఉంటుంది. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కూడా చాలామంది ఎక్కువసేపు బాయిల్ చేసేస్తూ ఉంటారు. ఎగ్స్ బాయిల్ అవడానికి 15 మినిట్సే పడుతుందండి. ఎక్కువ బాయిల్ చేస్తే అవి కొంచెం హార్డ్గా అయిపోతాయి, అందుకని ఒక 15 మినిట్సే ఉడికించండి, ఎక్కువ ఉడికించద్దు. ఎగ్స్ని మనం కూరలోకి ఫ్రై చేసినా అలాగే ఇలా బిర్యానీలోకి ఫ్రై చేసినా ఎక్కువగా ఫ్రై చేయకూడదు, పైన కొంచెం హార్డ్గా అయిపోతుంది, తినడానికి అంతగా బాగోదు. సాఫ్ట్గా ఉంటేనే తినడానికి బాగుంటుంది. సో ఇప్పుడైతే ఎగ్స్ అన్నిటిని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కుక్కర్లోనే చేస్తున్నానండి, నార్మల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని నేను కుక్కర్లోనే చేస్తాను మ్యాక్సిమం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వరకు యాడ్ చేశాను. తర్వాత ఇందులోనే బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు ఒకటి యాడ్ చేశాను, 4 లవంగాలు, ఒక యాలక్కాయ, అలాగే దాల్చిన చెక్క 2 చిన్న ముక్కలు యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడే. తర్వాత ఆనియన్స్ ఒకటి యాడ్ చేశానండి, మీడియం సైజులో ఉన్నది. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పుని కావాలంటే ముందు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు, లాస్ట్లో గార్నిషింగ్లా చేసుకోవడానికి, లేదంటే ఇలా ఆనియన్స్లో వేసేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ మగ్గుతున్నప్పుడే రైస్ని కూడా వాష్ చేసేసుకొని ఒక 2 టైమ్స్ నానబెట్టుకొని ఉంచుకున్నానండి. మనం ఆనియన్స్ ఫ్రై చేసేలోగా రైస్ కొంచెం నానుతుంది. ఇంకా జీడిపప్పు కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాను నేను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే మనకి బాగుంటుందండి, బిర్యానీకైనా నార్మల్ పులావ్కైనా ఫ్లేవరు. మొన్న యానివర్సరీ రోజు మేము ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మన subscriber కలిశారనమాట. నేను నెక్స్ట్ వీడియోలో చెప్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే గుర్తొచ్చిందనమాట. సో కలిసి మీ వాయిస్ చాలా బాగుందని చెప్పారు, మన ఛానల్ని ఫాలో అవుతున్నారంట. సో సబ్స్క్రైబర్ని మీట్ అవ్వడం చాలా బాగుంటుంది యాక్చువల్గా. చాలామంది సబ్స్క్రైబర్స్ మీట్ అయ్యామని చెప్తారు కానీ మన సబ్స్క్రైబర్స్ నేను అప్పుడు కలుస్తానని అనుకుంటాను అప్పుడప్పుడు. సో ఒకరినైతే కలిశాను అనమాట ఇప్పటికీ. సో చాలా హ్యాపీగా అనిపించింది. పేరు కనుక్కోవడం మర్చిపోయానండి, తనే వచ్చి పలకరించారు బాగున్నారా అని చెప్పి. జనరల్గా వీడియోస్ చేస్తూ ఉంటాం కానీ మన ఛానల్ని ఎవరు ఫాలో అవుతున్నారో మనకు తెలియదు. మనం అందరికీ తెలుస్తాం కానీ వాళ్ళు వచ్చి మనల్ని పలకరిస్తే కానీ మన సబ్స్క్రైబర్స్ అని తెలియదు అనమాట. నాకు అలాగే తెలిసింది.
ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా వారు నేను మాట్లాడుకున్నాం అనమాట. మన ఛానల్ కూడా ఫాలో అవుతున్న వాళ్ళు వచ్చి పలకరిస్తున్నారని చెప్పి మా వారు కూడా అందరికీ చెప్పారు, మా ఆవిడ ఫ్యాన్స్ ఎక్కువైపోతున్నారని. ఇంకా బిర్యానీ విషయానికి వచ్చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కారము, పసుపు, ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేశాను. తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే రైస్ కూడా కడిగేసి పక్కన నానబెట్టి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నది గ్లాసున్నర రైస్ అనమాట. సో రైస్ అంతా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి మసాలాలతో పాటు. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గ్లాసున్నర తీసుకున్నాం కాబట్టి, ఇవి నార్మల్ సన్న బియ్యమే కాబట్టి గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే గ్లాసున్నరకి 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ బాస్మతి రైస్ తీసుకుంటే 2 గ్లాసులే యాడ్ చేసుకోండి, మరీ ముద్ద అవ్వకుండా బాగుంటుంది అనమాట. ఇంకా సపరేట్గా ఈరోజు కర్రీ ఏమీ వండలేదండి. వైట్ రైస్ కొంచెం అయితే వండి పక్కన పెట్టాను, కొంచెం పెరిగేసుకొని తినడానికి బాగుంటుందని చెప్పి. సో ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇక్కడ ఏమైనా సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడే పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకని చెప్పి కొంచెం కొత్తిమీర, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ యాడ్ చేస్తున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే, ఇంకొక హాఫ్ తర్వాత యాడ్ చేస్తాను. కుక్కర్లో కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందనమాట మొత్తం ఈ బిర్యానీ చేసుకోవడానికి. ఇంకా తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, వాటిని ఇంకొకటిగా పైనుంచి ఇలా వేసేసుకోవడమే. నేనైతే ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను అనమాట కుక్కర్కి సరిపడా. వెడల్పు ఉంటే ఇంకో 4-5 ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఉడికినప్పుడు మనకి విరిగిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని కొంచెం ఎగ్జాక్ట్గా సరిపోయేలాగా అలా ఒక 5 యాడ్ చేశాను. తర్వాత పైనుంచి ఇంకొక హాఫ్ ఫ్రైడ్ ఆనియన్స్ మిగిలినాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. ఇంకా తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి ఎగ్జాక్ట్గా. మనకి రైస్ కూడా కొంచెం నానింది కాబట్టి ఒక 3 విజిల్స్ అయితే బాగుంటుంది. మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా బాగుంటుంది అనమాట. రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఫ్లేవర్ కూడా భలే వస్తుంది అసలు మూత తీయగానే. ఆ మసాలా ఫ్లేవర్, అది మసాలా యాడ్ చేసాం కదా కొంచెం. అలాగే ఎగ్స్ కూడా విరిగిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. మనం ఇందాక వేసినప్పుడు పైనే వేసాము, కానీ ఉడికినప్పుడు ఎగ్స్ కిందకి వెళ్ళిపోతాయి అనమాట. విరగలేదు, మనం గరిటతో తీసేటప్పుడే కొంచెం విరుగుతాయి అనమాట, చూసి తీసుకోవడమే. బిర్యానీలోకి కొంచెం పెరుగు చట్నీ కూడా చేశాను అనమాట. కొన్ని ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసేసి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.